డెబ్బై ఐదేళ్లు దాటితే ఆర్ఎస్ఎస్ చీఫ్ పదవి నుంచి తప్పుకోవాల్సిందేనా? రిటైర్ అయ్యాక ఏమైనా బాధ్యతలుంటాయా? కొత్త చీఫ్ నియామకం ఎలా ఉంటుంది? అసలు ఆర్ఎస్ఎస్ రూల్ బుక్లో ఏముంది? ఎస్, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చిన RSS Chief Mohan Bhagwat తన రిటైర్మెంట్ పైన కూడా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, పలు కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలపైన కూడా మోహన్ భగవత్ స్పందించారు.
బిందువుగా మొదలై సింధువుగా మారినట్టు కొంతమంది ఉత్సాహవంతులైన యువకులతో ప్రారంభమైన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నేడు దేశ రాజకీయాల్ని శాసించే స్థాయికి ఎదిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థగా ఆవిర్భవించింది. దేశంలో మారుమూల ప్రాంతాలకు సైతం విస్తరించి ఇప్పటికే వందేళ్లు పూర్తి చేసుకుని శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటుంది. అయితే ముంబైలో జరుగుతున్న రెండు రోజుల శతాబ్ది వేడుకలకు హాజరైన RSS Chief Mohan Bhagwat చేసిన కీలక వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. తన రిటైర్మెంట్ పై అడిగిన ప్రశ్నలకు స్పందించిన మోహన్ భగవత్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. వయసుతో సంబంధం లేకుండా పనిని కొనసాగించాలని సంఘ్ తనను కోరిందన్నారు. అయితే సంస్థ ఎప్పుడు ఆదేశిస్తే అప్పుడు పదవి నుంచి తప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పుకొచ్చారు. సంఘ అధిపతిగా ఉండే వ్యక్తికి కులంతో సంబంధం లేదన్నారు. హిందువై ఉంటే చాలు అత్యున్నత పదవికి ఉత్తమ అభ్యర్థిని ఎంపిక చేస్తారని అన్నారు. అసలు ఆర్ఎస్ఎస్ కి ఎన్నికలే ఉండవన్నారు మోహన్ భగవత్. చివరి రక్తపు బొట్టు వరకు సంఘ్ పని చేయించుకుంటుందన్నారు. డెబ్బైదేళ్లు నిండగానే తన వయస్సు విషయాన్ని ఆర్ఎస్ఎస్ కు తెలియజేశానన్నారు. కానీ సంస్థ మాత్రం వయసును మర్చిపోయి పనిని కొనసాగించమని కోరిందన్నారు. ఒకవేళ పదవి నుంచి తప్పుకున్నా పనికి మాత్రం ఎప్పటికీ విరామం ఉండదన్నారు.
मेरे पचहत्तर पूरे हो गए, तो मैंने कार्यकर्ताओं को कहा कि हो गया भाई, अब तो आपको क्या हो गया है, घूम तो रहे आप, काम करो। और तो मैं रुक गया हूँ। मैं यहाँ रहूँ ये मेरी इच्छा नहीं है, कार्यकर्ता की रहती नहीं है। मैं यहाँ न रहूँ ये भी मेरा ऑप्शन नहीं है, संघ का ऑप्शन है। तो संघ जब कहेगा तब दायित्व से निवृत्ति, कार्य से निवृत्ति नहीं।
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపైన స్పందించారు మోహన్ భగవత్. బంగ్లాదేశ్లో దాదాపు కోటిన్నర మంది హిందువులు ఉన్నారని, వారంతా అక్కడే ఉండి పోరాటం చేయాలనుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ వారికి సాయం చేస్తారని అన్నారు. అలాగే అమెరికా వాణిజ్య ఒప్పందంతో దేశం నష్టపోకుండా చూడాలని ఆర్ఎస్ఎస్ చీఫ్ సూచించారు. వీర్ సావర్కర్ కు భారతరత్న పురస్కారం ఇస్తే దాని ప్రతిష్ట పెరుగుతుందన్నారు. మొత్తంగా రిటైర్మెంట్ సహా ప్రస్తుత పరిస్థితులపై మోహన్ భగవత్ కామెంట్స్ ఇంట్రెస్టింగ్ గా మారాయి.